ఆ బాగీని పంతులు గారు పిలవగానే పక్కకి వెళ్ళి పంతులు గారితో మాట్లాడుతూ, ఏంటి పంతులు గారు నాతో ఏదో చెప్పాలన్నారు అని బాగి అడుగుతూ ఉండగా, అది అమ్మా ఇంతకు ముందు మీ పెద్దమ్మాయి ఇంట్లో రక్తం చిందించింది కదా, అది మంచిది కాదమ్మా, అది అపశకునం అని అనగానే కాస్త టెన్షన్ పడుతూ ఉంటుంది బాగి. పక్క నుండి ఇదంతా వింటూ చెంబా మనోహరి ఇద్దరు సంతోషపడుతూ ఉంటారు. పుట్టిన చిన్నమ్మాయి జాతకరీత్యా పెద్దమ్మాయికి ప్రాణగండమమ్మా అని అనగానే బాగి షాక్ అవుతుంది. ఇప్పుడు ఏం చేయమంటారు పంతులు గారు, ఏదైనా సొల్యూషన్ చెప్పండి అని బాగి అడుగుతూ ఉండగా ఇక పంతులు గారు, మీ పెద్దమ్మాయి మీకు దూరం అవ్వాలి, మీ పెద్దమ్మాయి చిన్నమ్మాయి ఒకచోట ఉండకూడదు, మీ పెద్దమ్మాయికి మీరు దూరం అవ్వాలి, లేదంటే తను మృత్యువు దిశగా దగ్గరవుతుంది. మీ పెద్దమ్మాయి అయినా దూరం అవ్వాలి, లేదంటే మీరైనా మీ పెద్దమ్మాయికి దూరం అవ్వాలి అంటూ పంతులు గారు చెప్పగానే బాగి షాక్ అవుతుంది. మనోహరి సంతోషపడుతూ ఉంటుంది. మనోహరి కుట్రని బాగి తెలుసుకోగలదా? ఆరు కట్టడి చేయగలదా? ఇంట్లో మళ్ళీ గొడవలు మొదలవుతాయా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.